విద్యారంగ సమస్యలు తక్షణమే పరిష్కరించాలని నగరంలోని బాలాజీ కాలనీ సిగ్నల్ వద్ద వెటర్నరీ విద్యార్థులు నిరసన దీక్ష చేపట్టారు. పెండింగ్లో ఉన్న ఫీజు బకాయిలు తక్షణమే విడుదల చేసి ఈ సంవత్సరం ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వెటర్నరీ విద్యార్థులు మాట్లాడుతూ గత ముప్పై తొమ్మిది రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా వెటర్నరీ విద్యార్థులకు నేటి ధరలకు అనుగుణంగా స్టైఫండ్ పెంచాలని న్యాయమైన డిమాండ్ కోసం పోరాడుతున్న ప్రభుత్వం స్పందించి పరిష్కరించడంలో నిర్లక్ష్యం వహిస్తోందని అన్నారు. మెడికల్ విద్యార్థులతో సమానంగా జంతు పరిరక్షణ కోసం ఎన్నో సేవలు చేస్తున్న వారితో సమానంగా చూడటం లేదని తక్షణమే రాష్ట్ర విద్యాశాఖ మంత్రి స్పందించి పరిష్కరించాలని వారు కోరారు.
నమస్కారం. గత ముప్పై తొమ్మిది రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా tirupati, గన్నవరం, ప్రొద్దుటూరు, గరివిడి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా స్టూడెంట్స్ మొత్తం అందరూ ఇక్కడ నిరవధిక సమ్మె చేస్తుంటే అక్కడ ప్రభుత్వం ఏసీ రూముల్లో కూర్చొని సభల్లో ఏం ప్రసంగిస్తుంది? ఒక్క రోజు కాకపోతే ఒక్క రోజు కూడా మా గురించి అడగడానికి, ప్రశ్నించడానికి సమా సమయం దొరకలేదా? ప్రభుత్వం ఉన్నది ప్రజల కోసం అంటారు. మేము ఇక్కడ ఇన్ని రోజులు ఉన్నాం రోడ్డు మీద. ఒక నాయకుడు కానీ ఒక మంత్రి ఏం ఎవరు కూడా వచ్చి మమ్మల్ని పట్టించుకునేది లేదు. ఆ రాష్ట్రంలో ఉన్న టాప్ ర్యాంకర్స్ మొత్తం అందరూ ఇక్కడే ఉన్నారు. గత పదమూడు సంవత్సరాల నుంచి మా స్టైపెండ్ యూజీకి ఏడు వేలు, పీజీకి తొమ్మిది వేలు, పిహెచ్డికి పదివేలు మాత్రమే ఉన్నది. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు? వైద్యో నారాయణ హరి అన్నారు. అంటే వైద్యులు దేవునితో సమానమని. కనీసం దేవుళ్ళు చూడకపోయినా మమ్మల్ని మనుషుల్లా చూడండి అని మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం. క్యాలెండర్లో తేదీలు మారుతున్నాయి, నెలలు మారుతున్నాయి, మినిస్టర్లు మారుతున్నారు, ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ మా స్టైపెండ్ మాత్రం మారట్లేదు.
ముప్పై తొమ్మిది రోజులుగా నాలుగు కాలేజ్లో ఏవైతే గరివిడి, గన్నవరం, పొదుపు, tirupatiలో నిరవధిక సమ్మె చేస్తున్నామండి. ముఖ్యంగా ఈ సమ్మె చేయడానికి ముఖ్య కారణం ఏమనగా గత పదమూడేళ్ల క్రితం మా స్టైఫండ్ ఏడు వేలు ఉంది, ఇంతవరకు ఏడు వేలు మాత్రమే ఉండింది. మేము దీనికోసం అని చెప్పేసి ఎంతోమంది ఎమ్మెల్యేలని, మినిస్టర్లను కలిసి రిప్రజెంటేషన్ ఇస్తూ ఉన్నాం. వాళ్ళు మా రిప్రజెంటేషన్లు వింటూ చెప్తున్నారు కానీ మాకు హామీ అయితే ఇవ్వడం లేదు. మేము దీనిలో భాగంగానే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కలిసాము. నారా లోకేష్ గారిని కూడా రెండు సార్లు కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చాము. అందరు రిప్రజెంటేషన్ తీసుకుంటున్నారు కానీ మాకు తగిన స్పందన అయితే ఇవ్వట్లేదు. మేము దీని ద్వారానే సీఎం గారిని కూడా కలిసినప్పుడు ఆయన ఆల్రెడీ పదివేలు పెంచాం కదా అన్నట్టయితే అన్నారు. మేము అడిగేది కేవలం పదివేలు పెంచడం మాత్రం కోసమే కాదు, మేము తగినంత మిగతా వైద్య కోర్సులకు సమానంగా అంటే ఎంబీబీఎస్ కానీ బీడీఎస్ కానీ.